Hi friends, welcome to our channel Swapna cooking style. ఈరోజు స్పెషల్ డిష్ చేయబోతున్నాను. మిగిలిపోయిన అన్నంతో క్యారెట్ ఫ్రైడ్ రైస్ చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మీరందరూ కూడా దీన్ని తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకున్నాను. ఇవి ఒక రెండు మూడు జీడిపప్పులు వేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక నాలుగైదు పచ్చిమిర్చిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. మీ స్పైసీనెస్ని బట్టి మీరు ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీ రైస్ రైస్ క్వాంటిటీని బట్టి నేను ఐటమ్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు యాడ్ చేశాను. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి చిటికెడంత పసుపు, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలిసింది కలిసింది కదా. ఇప్పుడు దీంట్లోకి క్యారెట్ తురుము వేసుకుంటున్నాను. నేను రెండు క్యారెట్స్ తీసుకున్నాను. నేను ఒక కప్పు రైస్కి రెండు క్యారెట్స్ తీసుకున్నాను. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. పిల్లలు ఇంకా కొంతమంది పెద్దవాళ్ళు కూడా క్యారెట్ని డైరెక్ట్గా తినడానికి ఇష్టపడరు కదండి. అలాంటప్పుడు ఇలా చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, హెల్తీకి హెల్తీ కూడా. ఇప్పుడు దీంట్లోకి half teaspoon garam masala, half teaspoon ధనియా జీలకర్ర పౌడర్ వేసాను. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసిన తర్వాత మనం ముందుగా ఏదైతే రైస్ పొడి పొడిగా చేసి పెట్టుకున్నామో దాన్ని వేసి అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని ఒక చిన్న చెక్క మన నిమ్మకాయ రసం పిండుకోవాలి. టేస్ట్ పుల్ల పుల్లగా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి మనము అంతా బాగా కలిసి రైస్ మొత్తం బాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా టేస్టీ ఇంకా హెల్తీగా ఉండే మన క్యారెట్ మిగిలిపోయిన అన్నంతో క్యారెట్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరందరూ కూడా దీన్ని తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like like share, comment and please subscribe my channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నన్ను సపోర్ట్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you for watching my video.